సై ఉగాది రంజాన్ ఛాలెంజ్ ధరలు. ఉగాది రంజాన్ పండుగలకు డ్రెస్ సర్కిల్ వారు అందిస్తున్నారు అతి తక్కువ ధరలతో ఛాలెంజింగ్ ఆఫర్స్. ఈ పండగలకు మేమిచ్చే అద్భుతమైన ఆఫర్స్ మీకు మరెక్కడా దొరకవు. ఇది మా ఓపెన్ ఛాలెంజ్. సారీస్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. రెండు షిఫాన్ శారీస్ 333 రూపాయలకే, రెండు మార్బల్ శారీస్ 350 రూపాయలకే, మూడు రెనియల్ శారీస్ 450 రూపాయలు, రెండు ఆకృతి శారీస్ 699 రూపాయలకే, రెండు ఫ్యాన్సీ శారీస్ 799 రూపాయలకే, రెండు ప్రింటెడ్ లెనిన్ శారీస్ 849 రూపాయలకే, రెండు పరిణయ పట్టు శారీస్ 777 రూపాయలకే, రెండు హ్యాండ్లూమ్ 7 యాడ్ శారీస్ 888 రూపాయలకే. చుడీదార్స్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 699 రూపాయలకే, రెండు ప్యాంట్ సూట్స్ 1099 రూపాయలకే, రెండు పటియాలా సెట్స్ 1199 రూపాయలకే. ఆఫర్లు కావాలనే ఆశ మీదైతే ఇవ్వడానికి మేము సై. ఇంకెందుకు ఆలోచన, ఈ రోజే విచ్చేయండి. Dress circle shopping mall, సుభాష్ రోడ్, అనంతపురం.